నమస్తే, మీరు చూస్తుంది J6 news media. నేను మీ సుమలత. ఇక డీటెయిల్స్ చూస్తే,
నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండల కేంద్రంలో తరచుగా విద్యుత్తు సరఫరా అంతరాయంకు నిరసనగా సబ్ స్టేషన్ను ముట్టడించి రైతులు, గ్రామ ప్రజలు ఆందోళనకు దిగారు. ఎలక్ట్రిసిటీ అధికారులను రైతులు నిలదీశారు. సంఘటన స్థలానికి డీ రావాలని, తరచూ విద్యుత్తు సరఫరా అంతరాయం కాకుండా చూడాలని, డీ వచ్చి చెప్పేంత వరకు ఆందోళన విరమించమని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
నేను ఎన్ని పోతున్నాయి మాకు చూదురాను ఒకసారి. ఎన్ని పోతున్నాయి చూదురాను సార్ ఒకసారి. ఎప్పుడు
నాకు అవుతుంది, మీ పెద్దోళ్ళకి చెప్పినా ఎప్పుడన్నా?
ఇప్పుడు నేను ఇంటికి పోతే ఇక్కడ చూసుకున్నాడు లేడు.
అయితే అఫ్సర్
ఇప్పుడు అంటే ఆయన సబ్సిడీ
24 గంటలు ఉన్నది. కమ్మర్పల్లి ఒకటే ఊర్లో పోతున్నది, ఎక్కువ కాదు. నేను ఎన్ని పోతున్నాయి మాకు చూదురాను ఒకసారి. ఎన్ని పోతున్నాయి చూదురాను సార్ ఒకసారి. ఎప్పుడు
నాకు అవుతుంది, మీ పెద్దోళ్ళకి చెప్పినా ఎప్పుడన్నా?
ఇప్పుడు నేను ఇంటికి పోతే ఇక్కడ చూసుకున్నాడు లేడు.
అయితే అఫ్సర్
ఇప్పుడు అంటే ఆయన సబ్సిడీ.